నంద్యాల పట్టణంలో వినాయక చవితి వేడుకలు ప్రశాంతంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరి కృషి చేయాలని నంద్యాల జిల్లా డీఎస్పీ యుగంధర్ బాబు మరియు శ్రీ గణేష్ కేంద్ర సమితి గౌరవ అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణారెడ్డి తెలిపారు. నంద్యాల పట్టణం శ్రీ వివేకానంద ఆడిటోరియం నందు గణేష్ మండప నిర్వాహకులతో శ్రీ గణేష్ కేంద్ర సమితి మరియు అధికారుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గణేష్ మండపం నిర్వాహకులు గణేష్ వేడుకలు ప్రశాంతంగా నిర్వహించాలని, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలని, పోటీతత్వంతో కాకుండా భక్తిమయంగా వేడుకలు నిర్వహించేందుకు కృషి చేయాలన్నారు. ఏఎస్పీ యుగంధర్ బాబు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో గణేష్ వేడుకలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నంద్యాల అంటే ప్రశాంతతకు నిలయమని, ఆ గౌరవాన్ని కాపాడేలా వేడుకలు నిర్వహించుకోవాలన్నారు. ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐలు, మున్సిపల్ అధికారులు మరియు విద్యుత్ శాఖ అధికారులు, శ్రీ గణేష్ కేంద్ర సమితి సభ్యులు పాల్గొన్నారు.
మీ నంద్యాల పట్టణము మీకు అందరికీ తెలుసు, శాంతి కాముకులు. మామూలుగా నంద్యాల పట్టణంలో ఉన్నట్టు శాంతిని కోరుకుంటారు. ఎటువంటి గలాటలు ఉండకోకుండా, రౌడీజం లేకోకుండా ఉండాలని కోరుకునే శాంతి కాముకులు. ఎందుకో తెలియదు కానీ నంద్యాల పట్టణము గత కొన్ని సంవత్సరం నుంచి దారి మార్చుకొని చెడ్డ పేరుకు నిలయమవుతుంది. అంటే అది ఎంతవరకు పోయిందంటే ఏవైతే ఉన్నాయో ఫ్యాక్షన్ రిలేటెడ్ అవన్నీ వదిలిపెట్టి మీరు మిగతా వాళ్ళందరూ మనం వేరే వాళ్ళ దగ్గర చేస్తున్నారు. ఎవడు దేవుడు చెప్పినాడా? దేవుడు చెప్పినాడని నన్ను బయట తీసుకుని వచ్చి ఆ డబ్బులు తీసుకుని వచ్చి నన్ను కూర్చోబెట్టి మీరు ఉద్యోగం చేయమని మట్టి విగ్రహం పెట్టుకోండి, మీ స్తోమత తగ్గట్టు. స్వామి వద్దంటున్నాడా? పది అడుగులు, ఇరవై అడుగులు, ముప్పై అడుగులు తెచ్చి అది సందులో నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితిలో ఇన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, మున్సిపాలిటీ, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, ఇన్ని డిపార్ట్మెంట్లు కష్టపడుతుంటే మీరు ఒక అనవసరమైన విగ్రహం ఇరవై అడుగులు ముప్పై అడుగులు తెచ్చి దాన్ని తీసుకురావడానికి చెరువు కట్ట మీదకి ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందని నేను చూశాను. నేను కూడా ఇక్కడ బందోబస్తు చేసిపోయినాను. దాదాపు పది బందోబస్తులు చేసిపోయినాను. ఎస్ఐ స్థాయి నుంచి డిఎస్పీ వరకు చేసిపోయినాను. ఇది పవిత్రమైన కార్యక్రమం. ఈ గణేష్ ఉత్సవం, గణేష్ని కూర్చోబెట్టడము, ఆ నీళ్ళలో స్వామిని కూర్చోబెట్టిన విగ్రహంతో సహా ఆ పత్రి అవన్నీ ఏవైతే పెట్టినామో అవి వేస్తే చెరువులు గిరువులు అన్నీ క్లీన్ అవుతాయి. వాటర్ ప్యూరిఫికేషన్ అని ఏర్పాటు చేస్తే ఈ రోజు మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకుపోయి మనం తాగే నీళ్ళలో వేస్తున్నాం. ఎంతమటుకు కరెక్ట్ అండి? మన పూర్వీకులు కూడా ఇట్లే చేసింటే నీళ్ళన్నీ కూడా చెరువులన్నీ కూడా భ్రష్టు పట్టించింటే ఈరోజు తాగడానికి కూడా నీళ్ళు ఉండేవి కాదు. మనం మనం ఈ రోజు చేసే చర్య వల్ల మన భావితరాలకి మంచి నీళ్ళు లేకుండా చేసిపోతున్నాం. ఏదైతే వద్దంటున్నారో అదే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. అరే మన భవిష్యత్తు అది, మన పిల్లల భవిష్యత్తు. మనం నీళ్ళలో ఏం కలుపుతున్నాం? విషం.
ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. మీ ఆనందం ఆ రోజు ఒక్కరోజు చూసుకుంటున్నారు. మూడు వందల అరవై రోజులు మనం అదే నీళ్లు తాగాలి, ఇదే చెరువు కట్ట చెరువులో నుంచి నీళ్లు తాగాలి. ఎంత మనము గబ్బు లేపుతున్నాం తల్లిని, ఒక్కరన్నా ఆలోచిస్తున్నారా? మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకుంటారు, మీ పిల్లలు నేర్చుకుంటారు. దేవుడి దగ్గర కూడా మనం డిసిప్లిన్ లేదా? తల్లిదండ్రుల దగ్గర మీ గారాబం వల్ల ఒకరిద్దరు పుట్టడం వల్ల తల్లిదండ్రులు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే, మీరేం చెప్తే వాళ్ళు వినేటట్టు చేస్తున్నారు. టీచర్లు మిమ్మల్ని ఒక రాయిగా పుట్టిన పుట్టించిన మీ అమ్మ మీ నాన్న మిమ్మల్ని తీసుకుపోయి ఒక శిల్పిగా మార్చి ఒక రూపం తెచ్చే టీచర్లని భయపెడుతున్నారు. వాడు ఏమన్నంటే వాడి మీద కంప్లైంట్, ఆ అతి ప్రేమతో తల్లిదండ్రులు రావడము, టీచర్ మీద దాడి చేయడము. నాకెందుకు వచ్చిందిలే వీడు గొడవ, నేను పొద్దున వన్ అవర్ క్లాస్ నాది సేఫ్గా బయటికి పోతే చాలనే పరిస్థితికి ఒక టీచర్ని తెచ్చారు. మీరు ఎవరు చెడిపోతున్నారు? మీరు శిల్పిగా మారాల్సిన వాళ్ళు రాయిగా మారి అట్లే ఉంటున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చిన నిర్వాహకులందరూ టెంపుల్ ఎక్కే మెట్లు అవుతారో టెంపుల్లో ఉండే శిల అవుతారో మీరు ఆలోచించుకోండి. టెంపుల్లో ఉండే విగ్రహం మాదిరి రూపం తెచ్చుకోవాలి. ఉంది, అది కూడా రాయే. మనం మెట్లు ఎక్కిపోయేది రాయే, మనము పోయి దేవుడిని పూజించేది రాయే. మరి ఈ రాయిని ఎందుకు మొక్కట్లేదు, ఆ రాయిని ఎందుకు పోయి మొక్కుతున్నాం? మీరు ఆ రాయి మాదిరి కావాలనుకుంటున్నారా? ఒక టీచర్ చేతిలో పోయి ఓ శిల్పి మాదిరి తయారు శిల్పం మాదిరి తయారు కావాలనుకుంటున్నారా? లేదంటే టీచర్ని కూడా వెకిలి చేతులతో వాళ్ళని బాధ పెట్టి ఆ గుడి ఎక్కే మెట్ల రాయి అవుతారో మీరు ఆలోచించుకోండి. ప్రతిదీ ఇండిసిప్లిన్ అన్న, దేవుని దగ్గర కూడా ఇండిసిప్లిన్ అన్న. అమ్మ దగ్గర గోము, టీచర్ దగ్గర బ్లాక్మెయిలింగ్, దేవుని దగ్గర అల్లరి. ఏ దేవుణ్ణి నేను స్వచ్ఛంగా తీసుకుపోయినానని చెప్పండి. ఇన్నేళ్లలో నేను ఒక్కరోజు కూడా మా విగ్రహాన్ని తాగకోకుండా, విచిత్రమైన డ్యాన్స్ లేకుండా, డీజే లేకుండా పవిత్రంగా సార్ ఇందాక చెప్పినాడు చెక్క భజనలో కోలాటలో తో తీసుకొని ప్రతి సంవత్సరం మేము పోతున్నాము, మేము రోల్ మోడల్గా ఉన్నాం టౌన్లోనే. కొద్దిమంది చెప్పండి, నేను సంతోషపడతాను. దేవుడు అది కోరుకుంటున్నాడా లేకుంటే అల్లరి చేయమని కోరుకుంటున్నాడా? దేవుని దగ్గర పోయేది ఎందుకు? మనం ప్రశాంతత కోసం పోతున్నాం. ఇక్కడ లేని, ఇక్కడ సమాజంలో లేని ప్రశాంతత ఆ టెంపుల్లో పోతే మనకు కొద్దిసేపు కూర్చున్న ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతత కూడా దేవుని దగ్గర మీరు చెడగొడుతున్నారు. పోటీలు ఈడ అందరు కూర్చున్నదే, మీలో మీరు పోటీలు ఎందుకండి? నేను విగ్రహం పెద్దది, నాది ముందుకు పోవాలా, నేను ఇంత పెట్టినాను, ఏముంది దేవుని దగ్గర? మీరు దేవుని దగ్గర అది కాదు చూపించాల్సింది. మీరు దేవుని దగ్గర వచ్చి విగ్రహం పెద్దది పెట్టినా, నేను నా విగ్రహం పది లక్షలు తెచ్చిపెట్టినా, ఐదు లక్షలు తెచ్చిపెట్టినా, నేను ఈ ఐదు రోజులు పది లక్షలు కట్టి పెట్టినా, ఇది కాదండి. చెట్టు వేయండి, ఒక పార్కు డెవలప్ చేయండి ఈ డబ్బులతో. మీ ఊరికి, మీ ఊర్లో ఉండే జనాలకు ఆక్సిజన్ ఇస్తుంది. అది ఒక పూట ఆక్సిజన్ కొనుక్కోండి పోయి ఐసీయూలో తెలుస్తుంది మీకు.
ఒకరోజు ఎంత బిల్లు వేస్తాడో చూసుకోకండి. ఒక చెట్టు ఎంతమందికి రోజు ఆక్సిజన్ ఇస్తుందో కూడా కనుక్కోండి. చెట్టును పెంచము, ఆనందం. మన పూర్వీకులు చెట్టు వేసి వేసి ఉండకపోతే ఈరోజు మనం అంతే లేము. ఎంతసేపు ఈ సొసైటీని నాశనం చేద్దామా అనే పుట్టినాం. కానీ మనమందరం, నేను కూడా, నేనేమి కరెక్ట్ కాదు, మనం కూడా సమాజంలో చెడిపోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నాం కానీ దాన్ని బాగుపడటం లేదు. ఏం చేస్తారండి రేపొద్దున మీ పిల్లలు దీంట్లోనే బతకాల, ఈ సొసైటీలోనే బతకాల. ఆనందం ఎంతవరకు? ఎగురితే ఆనందం కాదు. ఒకసారి పోయి గుళ్ళో గుళ్ళో ఆడ కూర్చొని ఆ వేద మంత్రాలు వింటూ ఆ బ్రాహ్మణులు పాడే శ్లోకాలు వింటే ఎంత ప్రశాంతత ఉంటుందో. మీరు చేసే అల్లరి వల్ల మీకు బీపీ షుగర్ పెరుగుతుంది, పోయి చూసుకోకండి. దేవుడు అంటే అల్లరి కాదు, దేవుడు అంటే భక్తి, భయం. దేవుడి దగ్గర కూడా మీరు భయము భక్తి చూపించకపోతే ఇంకా ఎవరి దగ్గర చూపిస్తారు? ప్రపంచంలో మనం నమ్మేది ఇక్కడ అన్ని చేసిన పాప పుణ్యాలకు పైన అనిపించాలని. పైన అంటే దేవుడు. ఆ దేవుడి దగ్గర కింద పెట్టుకొని మనము చేసే చిల్లర పనులన్నీ దేవుడు ఎట్లా క్షమిస్తాడు? మిమ్మల్ని ఎట్లా మీకు పైన మీకు స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తాడో మీరు ఆలోచించండి. దేవుడి దగ్గర కూడా చిల్లర పనులేనా? అమ్మ దగ్గర, టీచర్ దగ్గర, పోలీసుల దగ్గర రూల్స్ పెట్టింది మీరు తయారు చేసుకొని మీరు సొసైటీని బాగుండటానికి పెట్టారు. కానీ మీకోసం పెట్టుకున్నాము, మన కోసం పెట్టుకున్నాము ఆ రూల్స్. ఈ రకంగా ఉంటే మన సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు. ఆ రూల్ అడిగితే రోడ్డు మీద కానిస్టేబుల్ వాడు చెడ్డ. ఆ రూల్ మేము పెట్టామా? ఈ సొసైటీ బాగుండటానికి ఒక చట్టం తయారు చేసి ఉంటారు. ఆ చట్ట ప్రకారం ఉంటే అందరూ బాగుంటారు సొసైటీలో అనుకుంటే దాన్ని పోలీసుల్ని కామెంట్ ఏ మేము పెట్టామండి. మీ సమాజం బాగుండాలని మీతో ఎన్నికైన ప్రజాప్రతినిధులు సభల్లో కూర్చొని చట్టాలు తయారు చేసినారు. ఆ చట్ట ప్రకారం మనం ఇంప్లిమెంట్ చేసేకి వస్తున్నాం. ఆ ఇంప్లిమెంట్ చేసేదానికి వస్తామంటే వాడిని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఎందుకు? ఆల్రెడీ తల్లిదండ్రులు బ్లాక్మెయిల్ చేసుకున్నారు, టీచర్లను భయపెట్టించుకున్నారు, పోలీసు వాడు లొంగట్లేదు. వాడిని ఒక్కరిని లొంగ తీసుకుంటే సార్ మా స్వేచ్ఛ. ఎక్కడి స్వేచ్ఛ? ఎక్కడ లేదు స్వేచ్ఛ. స్వేచ్ఛ ఉందని మీరు అనుకుంటుంటారు. బ్యాడ్ ఎవడైతే ఏ మార్గం ఎంచుకున్నాడో ఆ మార్గంలోనే వాడు అంతమవుతాడు. దుర్మార్గ మార్గం ఎంచుకున్నాడంటే దుర్గ దుర్మార్గంలోనే అంతమవుతాడు. ఏమయ్యాడు? కానిస్టేబుల్ చెప్పినాడు, నెల కిందట మర్డర్ అయినాడు. వాని వయసు ఎంత? ముప్పై కూడా లేదు. వాడు దుర్మార్గ మార్గం ఎంచుకున్నాడు, దుర్మార్గంలో వాడిని ఎవడో చంపినాడు. మంచి మార్గం ఎంచుకున్న సాధువులు చచ్చిపోతున్నారా? దేవుడు తీసుకుపోయేంత వరకు చచ్చిపోవట్లేదు వాళ్ళు. దేవుడు తీసుకుపోయేంత వరకు కూడా. ఇంకొకటి చేత హత్య కావట్ కావట్లేదు వాళ్ళు. ఏం సాధించినాడు వాడు? పోలీసుని చంపి, కానిస్టేబుల్ చంపి ఏమై మీరందరూ చూసినారు. ఆ చావు మనకి కావాలన్నా? దిక్కులేని చావు. వాడిని ఎవడు చంపినాడో కూడా తెలియదు.
ఇట్లే ఉంటుంది చెడు మార్గం ఎంచుకుంటే. మంచి ఎప్పుడు ధైర్యం ఉంటుంది. చెడు మార్గం ఎంచుకున్నట్టుకి ప్రతి వాడు నీడని చూసి వాడు భయపడాల. నీడ వస్తాడంటే కూడా ఏమో అనుకుని భయపడాల. కొద్దిగా మీకు ఎందుకు చెప్తున్నారంటే అంత యూత్ ఉన్నారు కాబట్టి. ఇదేంది సార్ విగ్రహంని తీసుకొని మేమంతా ముందర డ్యాన్స్ వేస్తుంటాం, ఆ ఆనందం పొందడానికి వస్తే మీరేంది సార్ క్లాస్ తీసుకున్నారు? క్లాస్ కాదు, ముప్పై ఏళ్ళ నుంచి మేము ఇది ఉత్సవాలు చూస్తూనే ఉన్నాం, బందోబస్తులు చేస్తూనే ఉన్నాం. మీరు మీ మీరు మీ ఊర్లోనే ఉత్సవం చూస్తే మేము ఒక ఒక సంవత్సరం పది బందోబస్తులు చేస్తాం, మూడో రోజు నుంచి హైదరాబాద్ బందోబస్తు వరకు. అంటే మినిమం ఐదు బందోబస్తులు ప్రతి సంవత్సరం చేస్తాం. ప్రతి చోట మీ అట్టటోళ్ళని చూస్తూనే ఉంటాం. మీరు ఒకటే చూస్తారు సంవత్సరానికి, మేము సంవత్సరానికి ఐదు లక్ష, పది సంవత్సరాలకి యాభై, ఇంకొక పది సంవత్సరాలు యాభై, మొత్తం నూట యాభై ప్రొసెసర్లు చూసినాం మేము. వాళ్ళు చేసే అల్లర్లు, వాళ్ళు చేసే వెకిలి చేష్టలు, వాళ్ళు చేసే చిల్లర చేష్టలు తాగి అవసరమండి. దేవుణ్ణి గౌరవించినప్పుడు ఎందుకు పెడుతున్నారని మీరు మండపాలు? దేవుని కూడా మనం గౌరవం ఇవ్వనప్పుడు దేవుణ్ణి ఎందుకు పెడితే కూర్చోబెట్టి అపయాసం చేస్తున్నారు? దేవుడు నాకు చెప్పినాడా నన్ను మర్యాద తీయండి, రోడ్ల మీద నిలబెట్టని? సందుల్లో పెడతారు. ఒక హార్ట్ పేషెంట్ మీ నాన్న కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ పక్కింటోడు కావచ్చు, ఎమర్జెన్సీ వస్తే వాడిని తీసుకుపోవడానికి మండపం అడ్డం. కరెంటు అవి ఎట్లా ఉంటాయో, వైర్లు తీసుకుంటారో ఎట్లా తీసుకుంటారో తెలియదు. ఏదైనా ప్రమాదం చేస్తే మాకు టెన్షన్, ఆ పది మంది చస్తారు, మాకు ఎందుకంటే టెన్షన్? మీ ప్రాణాల మీద, మీ ప్రాణాల మీద మీకే లేనప్పుడు మాకెందుకండి? ప్రతిదీ నా ప్రతిదీ చెప్పించుకుంటారా? అరే ఒక పద్ధతి ప్రకారం ఉంది, ఇంకొకరికి ఇబ్బంది కలిగించండి. ఒక్కటి చెప్తున్నాను, మన చర్య వల్ల ఇంకొకరు ఇబ్బంది పడదు.